అల్లరి ప్రియుడు చిత్రంలో ఉత్తరాల ఊర్వశి అనే పాటను ఆలపించినవారు శ్రీనివాస్, శైలజ. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఈ పాటపై మీ అభిప్రాయాలు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియోను మీకు తెలిసిన స్నేహితులకు షేర్ చేయండి ప్లీజ్.
పువ్వులెన్ను విచ్చినట్టుగా చెలి నవ్వగానే నచ్చినావులే.
చుక్కలెన్న పుట్టినట్టుగా ప్రియా చూసుకోర పట్టి కోగిలే.
కవాలీల కన్నులతోనే జవానీల జాములు రాసి జగడమొకటి సాగిందోయమ్మా.
అజంతాల ప్రాసలు వేసి వసంతాల ఆశలు రేపి లలిత కవిత నీకే మాలగా.
దొరసోకు తోరణాలు కౌగిలింత కారణాలై హంసధార నీటి మీద హంసలేఖ రాసిన ఉత్తరాల ఊర్వశి ప్రేమలేఖ ప్రేయసి అందమంత అక్షరాల హారతివగా హల హల అదెంత వేడి వెన్నెలా.
నిజానికి ఇదంతా ఒట్టు నీదయా.